Hi friends, ఫ్రెండ్స్ cut blouse ఎలా కుట్టాలో చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ అయితే మనం తీసుకున్నాం కదా, లైనింగ్ అయితే అతికేసుకుంటున్నాం. అతికేసిన తర్వాత మధ్య ముక్క, ఈ క్రాస్ ముక్క రెండు జాయింట్ చేస్తున్నా. మళ్ళీ ఇంకో ముక్క జాయింట్ చేస్తున్నా. ఫ్రంట్ అయితే ఇలా అతుక్కున్న తర్వాత కింద ముక్క అయితే మనం కొంచెం దలసరిగా అతుక్కుంటే ఫ్రంట్ దాకా కింద దలసరిగా ఫిట్గా అలా ఉంటుంది, పైకి లేగదనమాట. అలా పట్టి అలా ఉంటుంది. పై స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్ అయితే చేస్తున్నా. హ్యాండ్స్ తయారు చేసుకుంటున్నాం. హ్యాండ్స్ కూడా లైనింగ్ అతికేసుకుని హ్యాండ్ కూడా లైనింగ్ చుట్టూరు అతికేసుకుంటున్నాం. బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ లైనింగ్ తయారు చేసుకుంటున్నాం. ఉక్సులు పట్టి వేసుకుంటున్నాం. ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి తయారు చేసుకుని షోల్డర్స్ అయితే అతికేసుకుని హ్యాండ్స్ మాత్రం వేసుకుంటున్నాను. నా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబర్ మాత్రం చేయట్లేదు. Please support me.
Hi friends, Sai Mounika tailors అండి. ఫ్రెంచ్ కట్ బ్లౌజ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. బ్యాక్ ఓపెనింగ్ అనమాట. ఇది కొలతల బ్లౌజు. నడుం బార్ వచ్చి పదిహేనున్నర, బాడీ లూజ్ వచ్చి ముప్పై ఐదు. మనం ముప్పై ఐదులో సగం చేసుకుంటే పదిహేడున్నర వస్తుంది. పదిహేడు పదిహేడున్నరలో సగం చేసుకుంటే నైన్ వస్తుంది అనమాట. మనం చూసుకుని ఖర్చు రెండు అంగుళాలు పెట్టుకుని బ్యాక్ పర్సన్ ఎంతగా తను ఫైవ్ ఇంచెస్ కావాలంది ఫైవ్ ఇంచెస్ పెట్టాను మెడొచ్చి. దాన్ని బట్టి మనం కటింగ్ చేసుకోవాలి. అందరి కొలతలు ఒకలా ఉండవు కదండి. ఒక్కొక్కరు అయితే బ్యాక్ ఫైవ్ ఇంచెస్ వాడతారు, ఫోర్ ఇంచెస్ వాడతారు. మనం కస్టమర్ ఇప్పుడు వాళ్ళకి ఎలా కావాలంటే అలాగ మనం కొలతలు తీసుకుని బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకోవాలి. కటింగ్ అయితే బ్యాక్ పార్ట్ అయితే చేసా. ఫ్రంట్ అయితే బ్యాక్ పార్ట్ పెట్టుకుని మనం ఇలా డ్రాయింగ్ అయితే మనం గీసుకుంటే సరిపోతుంది. ఈజీగా కటింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబర్ మీ. మెయిన్ పార్ట్ కూడా పెట్టి కటింగ్ అయితే చేశాను. చూస్తున్నారు కానీ వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి, సబ్స్క్రైబర్లు తక్కువ ఉంటున్నారు. నాది పాత ఛానల్ దాంట్లో చేసామని అనుకుంటున్నారు. ఒకసారి చూసుకుని నాకు సబ్స్క్రైబర్ అయితే చేయండి ప్లీజ్ అండి, లైక్ చేయండి. ఫ్రంట్ అయితే మనం తీసుకుంటున్నాం. సైడ్ ముక్క మాత్రం క్రాస్ ముక్క పెట్టుకోవాలి. మీకు ఏం డౌట్స్ ఉంటే అడగండి. ఫ్రంట్ అయితే తీసేసుకున్నాం. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబర్ మీ.